Good morning dear all zedpay family. సరే, ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి, మళ్ళీ చివరిలో మర్చిపోతారు. ఇప్పుడు ఈరోజు మనము zedpayలో యాడ్ fund అనేది ఎలా చేయాలో చూద్దాము. ఇది ఓన్లీ యాక్టివేషన్ అయిన వాళ్ళకి మాత్రం వస్తుంది ప్రజెంట్. యాక్టివేషన్ కాని వాళ్ళు దయచేసి మీ అప్లైని సంప్రదించండి. ఇక్కడ యాడ్ fund అనేది మీరు ఎలా యాడ్ చేయాలి ఇప్పుడు చూడండి, ఒక్కసారి నేను చెప్తాను. ఈ యాడ్ fund అనేది ఖచ్చితంగా యాక్టివేషన్ అయిన వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఇక్కడ యాడ్ fund అనే బటన్ కనపడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే పేజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఒక్కసారి మీరు పైన చెప్తున్నది ఒక్కసారి చదవండి, మీకు అర్థమవుతుంది. అక్కడ ఏముంది అంటే ఫండ్ అనేది యాడ్ అయ్యి సక్సెస్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రిక్వెస్ట్ ఫండ్ అనేది పెట్టాలి. ఇది ఒక్కటి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నేను యాడ్ fund అనేది ఏ విధంగా చేస్తానంటే రిక్వెస్ట్ ఫండ్లోకి వెళ్ళి చేపిస్తాను. ఇక్కడ ఒకసారి కానీ ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఉంది కదా, ఒకసారి హండ్రెడ్ కొట్టి చూస్తే ఇక్కడ ప్రజెంట్ ఎంటర్ థౌజండ్ అనేది ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఇక్కడ మినిమం ఫైవ్ థౌజండ్ ఉంది కదా, ఫైవ్ థౌజండ్ అని అనుకోకండి, మినిమం థౌజండ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ రిక్వెస్ట్ ఫండ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఒక ఆప్షన్ అనేది వస్తుంది. నేను ఇప్పుడు రిక్వెస్ట్ ఫండ్ క్లిక్ చేశాను. ఇక్కడ Q R code option and U P I D option రెండు ఉన్నాయి. నేనైతే క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్ చేస్తాను. దీన్ని స్క్రీన్ షాట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది ఇలానే వదిలిపెట్టి ఇప్పుడు ఫోన్పేలోకి వెళ్ళాలి. కొందరు బ్యాక్ వెళ్తారు, బ్యాక్ దయచేసి వెళ్ళకండి. బ్యాక్ వెళ్ళకుండా ఇలానే వదిలిపెట్టి నేరుగా సెంటర్ బటన్ క్లిక్ చేసి ఫోన్పేలోకి వెళ్ళండి. ఫోన్పే కానీ గూగుల్ పే మీకు ఏది అవకాశం ఉంటే దాంట్లోకి వెళ్ళండి. ఇక్కడ స్కానర్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఇమేజ్ ఆప్షన్ ఒకటి కనపడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే మీరు ఇప్పుడు తీసిన స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో దాన్ని అప్లై చేయండి. దయచేసి ఓల్డ్ది చేయొద్దు, ఎప్పటిదప్పుడు చేయండి. ఇక్కడ నేను కొడుతున్న అమౌంట్ టూ థౌజండ్ కొడుతున్నాను. నా బ్యాంక్ ద్వారా పేమెంట్ అనేది చేసేస్తున్నాను. ఇలాగ మీరు కూడా పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన తర్వాత సక్సెస్ అవుతుందిగా. సక్సెస్ అయితే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ క్లిక్ చేయండి. లేదంటే నేను హిస్టరీలోకి వెళ్ళి మళ్ళీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తీసుకుంటాను. ఇక్కడ యూటీఆర్ నంబర్ కనపడుతుంది కదా, దాన్ని కాపీ చేయండి. కాపీ చేసి ఈ మొత్తాన్ని స్క్రీన్ షాట్ తీయండి ఖచ్చితంగా. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఇప్పుడు zedpay యాప్లోకి నేరుగా వెళ్ళండి. మళ్ళీ రీఫ్రెష్గా మీరు వెనక్కి వెళ్ళి యాప్ ఓపెన్ చేయొద్దు దయచేసి. ఇక్కడ అమౌంట్ దగ్గర టూ థౌజండ్ కొట్టి యూటీఆర్ నెంబర్ దగ్గర పేస్ట్ చేసినాను. అప్లోడ్ పేమెంట్ రిసిప్ట్ దగ్గర నేను తీసిన పేమెంట్ రిసిప్ట్ అనేది అప్లోడ్ చేశాను. సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను.
నా రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ అయిపోయింది. అంటే ఫండ్ కోసం వెయిట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ వెళ్తున్నాను. బ్యాక్ వెళ్ళి ఫండ్ కోసం వెయిట్ చేయాలి. ఇక్కడ ఫండ్ అనేది కనపడుతుంది కదా, ఇంకా యాడ్ అవ్వలేదు. ఇక్కడ రిక్వెస్ట్ ఫండ్ లేక మళ్ళీ యాడ్ ఫండ్ లేక వస్తే ఇక్కడ మన ట్రాన్సాక్షన్ అనేది పెండింగ్ ఉండేది కనపడుతుంది. ఇది మీరు సక్సెస్ అయితే మీకు ఇక్కడ గ్రీన్ కలర్ లేక వచ్చేస్తుంది, your approved అని పడుతుంది మనకి. అంతవరకు మనం వెయిట్ చేయాలి. నేనైతే మళ్ళీ చాలాసేపు టైం పడుతుంది. అంటే వాళ్ళు అడ్మిన్ అనేది యాక్టివ్లో ఉంటే వెంటనే చేసేస్తారు, లేదంటే కాస్త టైం పట్టవచ్చు. నేను అప్లోడ్ చేస్తాను చూడండి. ఓకే, ఇక్కడ ఫండ్ అనేది నా ఫండ్ యాడ్ అయిపోయింది. చాలా టైమే పట్టింది నాకు ఫండ్ యాడ్ కావడానికి. మీరు కూడా అంతవరకు వెయిట్ చేయండి. ఇక్కడ చూడండి, మొత్తం గ్రీన్ కలర్ అయిపోయింది. టూ థౌజండ్ నాకు అప్రూవ్డ్ అయిపోయింది. ఇది అప్రూవ్డ్ అయిపోయింది. ఆల్రెడీ నేను దాంట్లో ఫండ్ కూడా వాడుకున్నా. ఫండ్ వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే మీకు కనపడుతుంది. ఇక్కడ నేను టూ థౌజండ్ అప్రూవ్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఆల్రెడీ ఒక సెవెన్ హండ్రెడ్ అనేది మా టీం మెంబర్స్కి నేను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించండి. ఇది ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే మీకు ఫండ్ ఇష్యూ అనేది రాదు. మీరు ఎక్కడ మిస్టేక్ చేసినా కంపల్సరీ ఇష్యూ వస్తుంది. ఇది తెలియకపోతే మీకు టచ్లో ఉన్న అప్లైన్ని కాంటాక్ట్ అయ్యి చేయండి. అంతేకాని మీరు సగం సగం వీడియో చూసి సగం సగం చేసి మళ్ళీ నాకు ఫండ్ యాడ్ కాలేదని ఇలాంటి మటుకు చెప్పకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అంటే ఇక్కడ ఉన్న సర్వీస్ ప్రతి ఒక్క సర్వీస్ గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you very much.